Welcome to JPN crazy YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చి క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద పాన్ పెట్టిన తర్వాత ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్నాక ఎండుమిర్చి, నెక్స్ట్ వెల్లుల్లి, నెక్స్ట్ కరివేపాకు ఇవన్నీ కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకుంటేనే త్వరగా మగ్గుతుంది కాబట్టి మూత మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా కలర్ చేంజ్ అయింది కదా, మరి ఎక్కువగా వేపినా సరే టేస్ట్ బాగోదు తినడానికి. ఇలా లైట్గా వేగితేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇలా వేగిన తర్వాత ముందుగా మనం బీట్రూట్ తురుము వేసుకోవాలి. అంటే అదైనా ఇదైనా పర్వాలేదు, నేను రెడ్ కలర్లో ఇది బాగుంది కదని ముందు వేసాను. ఆరెంజ్ అంటే క్యారెట్ తురుము, ఈ రెండు కూడా ఇలా వేసుకొని బాగా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఖచ్చితంగా మూత పెట్టుకొని మనం సిమ్లో పెట్టి చాలా టైం అనమాట. ఆయిల్ తక్కువగా చూసుకొని ఉందో లేదో చూసుకొని మనం మగ్గిస్తేనే దాని టేస్ట్ బాగుంటుంది. కంగారు కంగారుగా చేసేసి తినేద్దామంటే బాగోదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు కలర్లు కలిపితే కలర్ చూసారు ఎంత బాగుందో. ఈ విధంగా బాగా సిమ్లో పెట్టి మగ్గనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసాను. మీ గురించి 2 మినిట్స్లో చూపిస్తాను కానీ నాకు టైం ఎక్కువ పడ్డది. సాల్ట్ చూస్తున్నారు కదా, ముందు పసుపు వేసాను, తర్వాత సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. చాలా వరకు చాలామంది క్యారెట్ సింగిల్గా బీట్రూట్ సింగిల్గా తినబుద్ధి అయ్యదు. అటువంటి వాళ్ళకి ఇలా 2 in 1 రెండు కలిపి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది కదా. అందుకని చెప్తున్నా. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కూడా ఎవరైనా చూస్తే నాకు కామెంట్ చేయండి. ఎలా ఉంది? బాగుంది కదా. నార్మల్గా అయినా స్మూత్తో తినేయచ్చు మనం, నాకు తెలిసి. మీలో ఎంతమందికి ఇష్టం క్యారెట్ బీట్రూట్? Please subscribe.